Hi friends, welcome to our channel. ఈరోజు 4 kitchen tips అయితే చెప్పుకుందాం. మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎండింగ్ వరకు చూడండి. ఇది చాలా చిన్న వీడియోనే. బెండకాయ వేపుడు ఉన్నది కదండి. బెండకాయ వేపుడు చేసుకున్నప్పుడు జిగురు జిగురుగా అలా వచ్చేస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే మనం బెండకాయ ఫ్రై చేసుకున్నప్పుడు ఒక 5 మినిట్స్ బాగా హైలో ఫ్రై చేసుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. అప్పుడు బెండకాయ జిగురు లేకుండా ఉంటుంది. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి మనం తాలింపులు వేసుకున్నప్పుడు మనం వెల్లుల్లిపాయ అస్మాలు కొట్టి ఇలాగ చితక్కొట్టి వేస్తాం కదా, అలా కాకుండా వెల్లుల్లి పేస్ట్ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. అలా కాకపోతే మీరు వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా తయారు చేసుకుని ఇవి వేసుకోండి. అలా అయితే టైము సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి మనకి వెల్లుల్లిపాయలు ఒక్కొక్కసారి ఎక్కువగా నిల్వ ఉండవు కదండి, ఎక్కువ రోజులు ఉండవు, పురుగు పట్టేస్తే. అలా లేకుండా ఉండాలంటే ఇలా ఫోర్క్ ఇలా పెట్టుకుని ఇలా గుచ్చుకుని దానికి మనకి ఆ టిప్ ఉంటుంది కదా, వెల్లుల్లి టిప్, అక్కడ బాగా అంటే ఒక 2 నిమిషాలు ఇలాగా కాల్చండి. కాలిస్తే అప్పుడు వెల్లుల్లి ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నాలుగో టిప్ ఏంటంటే కీమా అలాంటివి తెచ్చుకుంటాం కదండి, అప్పుడు బాగా మనం వాష్ చేస్తాం. వాష్ చేసినప్పుడు సగం షింక్లోనే పడిపోతుంది. అలా కాకుండా ఒక స్ట్రైనర్ తీసుకుని దాంట్లో మనము ఇలా కడుక్కున్నట్లయితే మనకి పడకుండా ఉంటుంది, షింక్లో వేస్ట్ అవ్వదు.